నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నది ఈటీవీ ఫోర్ you channel. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో జరిగిన వార్తా వివరాలు ఇప్పుడు చూద్దాం.
బాబూజీ బాబు జగజీవనరావు గారి జయంతి ఏర్పాటు చేసినట్టు ఏర్పాటు చేసి అధ్యక్షత వహించినటువంటి తమ్ముడు శివకుమార్, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తమ్ముడు సిపిఐ పార్టీ జిల్లా సెక్రటరీ తమ్ముడు సాబీర్ పాషా గారు, అట్లాగే తమ్ముడు మంద హనుమంత్ గారు, జమలన్న పాలు గారు, పూల రవీంద్ర గారు, ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలతోటి, పీటర్ బాబు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతోటి, ముఖ్యంగా ఒక మహనీయుడు ప్రభుత్వం ఎలా ఎలక్షన్ కోడ్తో కార్యక్రమం నిర్వహించకపోయినా ఇలా ఒక మహానాయకుడి యొక్క జయంతి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి తమ్ముడు ఏ అనేక కార్యక్రమాలు ఈ సమాజ కార్యక్రమం ఈ సమాజంలో ఈ కొత్తగూడెంలో ఏ కార్యక్రమం జరిగినా నేను ఉన్నానంటూ ముందుకు వచ్చిన ముందుకు వచ్చేటటువంటి తమ్ముడు శివకుమార్ని ముందుగా నేను అభినందిస్తూ, ముఖ్యంగా ఇందాక పాషాబాయ్ తమ్ముడు పాషా గారు శివ జగజీవన్ రావు గురించి చెప్పడం జరిగింది. బాబూజీ ఈ అంటరానితన నిర్మూలనలో అంబేద్కర్ గారి పాత్ర, రాజ్యాంగం దాని యొక్క ఇది ఒక పక్క, బాబు జగజీవన్ రామ్ గారి యొక్క ఉద్యమం ఒక పక్క, ఈ రెండు కలిపి ఈనాడు మనం ఈ సమ సమాజంలో అందరం కూడా ఇలా కలిసి ఉన్నామంటే ఆ ఇద్దరు మహనీయుల యొక్క కృషి అని చెప్పక తప్పదు. ముఖ్యంగా బాబు జగజీవన్ రామ్ గారు బీహార్లో స్వాతంత్రం రాకముందే ఆయన ఎమ్మెల్యేగా బీహార్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశాడు ఆయన బిఫోర్ ఇండిపెండెన్స్. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత చనిపోయేంత వరకు కూడా పార్లమెంటేరియన్గానే ఉన్నాడు ఆయన, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు. చరిత్ర అది. మధ్యలో ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ కూడా ఓడిపోయింది, కానీ ఈ ఓట ఓటమి ఎరగినటువంటి నాయకుడు జగజీవన్ రామ్ గారు. అలాగే కేంద్రంలో స్వా స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి దాదాపుగా ఒక ముప్పై సంవత్సరాలు కేంద్ర మంత్రి కేంద్ర మంత్రివర్గంలో అనేక పదవులు నిర్వహించిన వ్యక్తి కూడా. ముఖ్యంగా దళిత జాతి ఒక గొప్ప అవకాశాన్ని కోల్పోయే యొక్క కోల్పోవటానికి ముందు నాంది ఏం జరిగిందంటే, బెంగళూరులో All India Congress Committee meeting జరిగింది. దాంట్లో పార్టీ నీలం సంజీవ్ రెడ్డి గారిని రాష్ట్రపతి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. దాని తర్వాత ఇందిరాగాంధీ గారు, జగజీవన్ రామ్ గారు, ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు ఫ్లైట్లో ఢిల్లీ వచ్చేటప్పుడు ఈ నిర్ణయంలో ఇది యొక్క ప్రజ ఇది యొక్క నిర్ణయం కరెక్ట్ కాదనిపిస్తుంది, ఇది అంటే అది అంటే ఆ యొక్క ధనవంతులు ఏది ఒక వాళ్ళ వెనక ఒక ఒక రకమైనటువంటి వర్గం ఉంది కాబట్టి దీన్ని మనం అడ్డకట్టేయాలని ఒక ఆలోచనతోటి వివి గిరి గారు నిలబడి అంతరాత్మ సాక్షిగా ఓటేయమన్నప్పుడు వివి గిరి గారు గెలిచి అది ఒక భారతదేశ చరిత్రలో ఒక రాష్ట్రపతి అభ్యర్థిని ఓడించినటువంటి ఘనత ఆనాడు ఈ ఈ ముగ్గురికి. దాని దాని తర్వాత గరీబీ హఠావో అనేది దాంట్లో పుట్టుకొచ్చింది. ఆ రోజు నుంచి వెనక్కి తిరిగి చూడలే. అంబేద్కర్ గారి రాజ్యాంగం, జగజ్జీవనరావు గారి పోరాటంతో దాదాపుగా యాభై ఏళ్ళుగా మనందరం కూడా కలిసి ఉన్నామంటే వాళ్ళు చేసిన కృషే. దాని తర్వాత ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు, ఒకటే నిమిషం, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు దాన్ని వ్యతిరేకించినటువంటి వ్యక్తి బాబు గారు, బాబు బాబుజీ. దాని తర్వాత ఆయన బయటకు వచ్చి ఇందాక శివ చెప్పినట్టుగా కాంగ్రెస్ డెమోక్రస్ డెమోక్రటిక్ కాంగ్రెస్ అని చెప్పి పెట్టి జనతా పార్టీ గుర్తు మీద పోటీ చేసి దేశ ఉప ఉప ప్రధానమంత్రి అవడం జరిగింది. దాని తర్వాత జనతా పార్టీ సంక్షోభంలో మొరార్జీ దేశాయ్ గారు రాజీనామా చేసిన తర్వాత అప్పుడు సంజీవ్ రెడ్డి గారు రాష్ట్రపతి అయ్యాడు మళ్ళీ. అప్పుడు బాబు జగజ్జీవనరావు గారు జనతా పార్టీ యొక్క జనతా పార్టీ నాయకుడు, ఆయన పార్లమెంట్లో నాయకుడు. ఆయన్ని ప్రధానమంత్రిగా వెళ్ళి పెట్టినప్పుడు సంజీవ్ రెడ్డి గారు ఆ రోజున ఉన్న కోపంతో ఒక మహత్తరమైనటువంటి ఒక దళితుడు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఎంట్రువాసులో తప్పిపోయింది. ఆనాడే కనుక జగజ్జీవనరావు గారు ప్రధానమంత్రి అయ్యి ఉంటే ఈ దేశం ఇంకా విప్లవాత్మకమైనటువంటి మార్పులు వచ్చి ఉండేవి. ఏదైనా కానీ జగజ్జీవనరావు గారు అంబేద్కర్ యొక్క గారి యొక్క బాటలో ఇవాళ మనందరం కూడా నడుస్తున్నాం. కుల మతాలు లేవు, దాదాపుగా కులాలనేవి చెప్పుకోవడానికి తప్ప ఈనాడు ఆ కుల మతాలు చాలా వరకు పేరుకుంటాయి కానీ మనలో మనలో మనసులో భావాల్లో మాత్రం అవి లేవు. అందరం కలిసిమెలిసి ఆ మహనీయ యొక్క బాటలో నడుస్తున్నాం, ముందు నడుద్దామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నారు. Thank you very much.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని న్యూస్ అప్డేట్స్తో పాటు ప్రత్యేక వార్తా కథనాల కోసం చూస్తూనే ఉండండి మీ E T V four U channel.
E T V for you ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.